లేని మేలులతో నింపిన నాదు యెహోవా నీకు నా స్తోత్రముల్. నా దీన స్థితిని నీవు మార్చినావు, నా జీవితానికి విలువనావు, నా జీవితానికి విలువనిచ్చినావు. నీ కృపతో నన్ను ఆవరించినావు, నీ సన్నిధి నాకు తోడునిచ్చినావు. నీ కృపతో నన్ను ఆవరించినావు, నీ సన్నిధి నాకు తోడునిచ్చినావు. ఊహింపలేని మేలులతో నింపిన నాదు యెహోవా నీకు నా స్తోత్రముల్. వర్ణింపగలనా నీ కార్యముల్, వివరింపగలనా నీ మేలులన్. ఊహించలేని మేలులతో నింపిన నాదు యెహోవా నీకు నా.
ఆ సమయం ఆలస్యంగా వస్తున్నది కనుక మన మధ్య ఉన్నటువంటి ప్రేమ అన్నగారికి నరసరావుపేట పరిచయ పరిసర ప్రాంతాల్లో పరిచర్య చేస్తున్నటువంటి అన్నగారు, అన్నగారికి ఈరోజు సమయం ఈ ఈ సమయాన్ని అన్నగారికి అప్పచెప్తున్నాను. అన్న ఫోను కొంచెం ల్యాండ్స్కేప్ ల్యాండ్స్కేప్లో పెట్టుకోగలరా? రావట్లేదు. సరే, స్ట్రైట్గానే పెట్టండి అన్న, వీడియో అడ్డం వస్తుంది, స్ట్రైట్గానే పెట్టేయండి,
ఆ.
స్ట్రైట్గానే పెట్టండి, స్ట్రైట్గానే. ఇందాక ఫస్ట్లో స్టార్టింగ్ పెట్టారు కదా.